ఆంధ్ర యూనివర్సిటీ విశ్వవిద్యాలయంలో జీవీఎల్ నిర్వహిస్తున్న సంక్రాంతి సంబరాలలో సంక్రాంతి పర్వదినాన మంగళవారం చాలా ఘనంగా నిర్వహించారు. ఈ సంబరాలలో పట్టణంలో పల్లె వాతావరణం తలపించే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. పట్టణంలో ఉండేవారు భారీగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కోలాటం నృత్యం పోటీలలో మధురవాడకి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహ కోలాటం బృందం గురువు సిరిపురపు సంతోషికి ప్రముఖ ఐడిబిఐ ఏజీఎం నరేష్ చేతుల మీదుగా జీవీఎల్ బహుమతిని అందజేశారు.
Thank you అమ్మా. మీ కోఆర్డినేటర్స్ అందరూ ఒక ఏదైతే కోలాటం జరిగిందో అమ్మా, మేము జడ్జెస్ గా కూడా మిమ్మల్ని ఉంచాం కాబట్టి ఆ విన్నర్స్ విజేతలు ఎవరో మీరే అనౌన్స్ చేసుకోతున్నాం.
First prize winner Santoshi.
Kolatam పోటీలో ఫస్ట్ ప్రైజ్ విన్నర్ శ్రీమతి సంతోషి గారు, కంగ్రాచులేషన్స్ అమ్మా.
సంతోషి గారు, మీ టీంకి ఫస్ట్ ప్రైజ్ వచ్చే ముందుగా అభినందనలు. మనకి ఈ కార్యక్రమం నిర్వహించుకోవడానికి సహకరించినటువంటి అనేక సంస్థల్లో ఐడిబిఐ ప్రముఖ సంస్థ I D B I bank, I D B I bank A G M గారు నరేష్ గారి చేతుల మీదుగా ఈ బహుమతి ప్రదానం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. చాలు కప్పి మీరు వేసారు.
మొదటి బహుమతి ఐదు వేల నూట పదహారులు. మరి కంగ్రాచులేషన్స్ అమ్మా, మీ టీం మొత్తాన్ని అందరికీ కూడా
అలాగే ఒక చిన్న మెమెంటో కూడా వారి చేతుల మీదుగానే.
ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. సో మొదటి బహుమతి విజేతలు వీళ్ళు కోలాటం పోటీలలో. తదుపరి సెకండ్ ప్రైజ్ ఎవరు మా సునీత? అను అను గారు, అను గారు అండ్ టీం. అను గారు ఉన్నారా? Yeah yeah super. కోలాటం అనేది మన సంస్కృతి సంప్రదాయాల్లో ఒక భాగం. ఎంతో అద్భుతంగా ఆ కోలాటాలు, కర్రలు, దాండియా అంటే మన హిందీలో అయితే మన తెలుగు సం మన సంస్కృతి సంప్రదాయం కోలాట నృత్యం ఎంతో అద్భుతంగా చేయడం జరిగింది. తృతీయ బహుమతి విజేతలు కళ్యాణి మరియు బృందం. రామ్ ఎక్కడున్నాడు? సౌండ్ రామ్, రామ్ రామ్ మాకు స్టేజ్ మీద ఉండాలి నువ్వు. విజేతలందరూ కూడా ఒకసారి రావాల్సి కోరుతున్నాం. నా ఒకసారి మీరు మగవాళ్ళు వద్దు, వద్దు, బ్యాక్ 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 బ్యాక్, నా వద్దంటున్నాను, వద్దు అంటున్నాను. రైట్.
Thank you.
అది మొదటిగా ప్రవేశపెట్టింది తాళ్లపాక అన్నమాచార్యులు. కాబట్టి ఆ సంస్కృతిని మేము ఇప్పుడు పాటిస్తూ కోలాట కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. నమో వెంకటేశ. మాకు ఇక్కడ ఈ అవకాశాన్ని ఇచ్చిన జీవీఎల్ గారికి మా అన్నమాచార్య సేవా ట్రస్ట్ తరఫున, మా కళాకారులందరి తరఫున ప్రత్యేక.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ